జోహార్ ఎల్లన్నకు జోహార్, జోహార్. కామ్రేడ్ జోహార్ ఎల్లన్నకు జోహార్, జోహార్. అమర వీరుల
ప్రజాపంథా నాయకుడు కామ్రేడ్ పిట్ల ఎల్లన్న మరణించి నేటికి 34 సంవత్సరాలు కావస్తున్నది. ఏ ఆశయ లక్ష్యం కోసమైతే ఉద్యమంలో రైతు కూలీ రంగంలో పనిచేశాడో ఆయన లక్ష్యాల్ని సాధించినప్పుడు మాత్రమే మనం ఎల్లన్నకు నిజమైన నివాళులు అర్పించడం జరుగుతుందనే విషయాన్ని సిపిఐఎంఎల్ మాస్ ప్రజాపంథాగా మేము గుర్తు చేస్తున్నాం. ఆ రోజున్నటువంటి పీపుల్స్ వార్ శత్రువులకు మిత్రులకు తేడా తెలియనటువంటి స్థితిలో శత్రు వైరుధ్యంలో ఉండేటటువంటి కమ్యూనిస్టుల పైన దాడులు చేయడం అనేది హేయమైన చర్యగా ప్రజాస్వామికవాదులు ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఖండించారు. అందుకని ప్రజల యొక్క సమస్యలపై పనిచేస్తున్నటువంటి ప్రజానాయకులు చంపడం అనేది ఎంత పొరపాటో చరిత్రలో లిఖించబడ్డది. కాబట్టి ఈ ఎల్లన్న ఏ ఆశయ సిద్ధి కోసమైతే పనిచేశాడో ఆ ఆశయ సిద్ధి కోసం మేమందరం కూడా కట్టుబడి తన బాటలు నడుస్తామని ఈ సందర్భంగా ఈ నివాళులు అర్పిస్తూ ఈ 34వ వర్ధంతి సందర్భంగా కామ్రేడు ఎల్లన్నకు జోహార్ అర్పిస్తూ ముగిస్తా ఉన్నాం.